Okay.
Thank you for this opportunity for give me. I'm Santosh Kumar Yadav from O U J A C leader. Sir, మనం ఇందాక మనం మన హక్కుల కోసం ఏదైనా మనం ఒక అసోసియేషన్గా ఏర్పడి సాధించుకుంటేనే మనం గవర్నమెంట్ నుంచి అనేది మన హక్కులను కానీ ఇంకేదైనా సాధించగలుగుతాం. రీసెంట్లీగా మనం ట్రెండింగ్ అయిన ఒకటి ఒకటి ఇష్యూ మనం చూసాం, కాంట్రవర్సీ. స్మిత సబర్వాల్ ఆమె ఒక ఉన్నత హోదాలో ఉండి ఇలా ఇలా అనడం మనకు బా బాధ కలిగించింది. అందరికీ తెలుసు, నా మనసులో నుంచి వచ్చిన బాధ ఇది. ఆ బాధతో నేను మాట్లాడలేకపోతున్నాను. ఒక విద్యావంతురాలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి ఇలా అనడం, మేము క్యాంపస్లో కూడా అనేక ర్యాలీలు, ధర్నాలు నిర్వహించాము. దీని మా పైన ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి పనిష్మెంట్ తీసుకోవాలి. ఒక మనం ఒక చిన్నప్పటి నుంచి ఒక సామెత విన్నాం, అర్థం లేని చదువు వ్యర్థం, ఎంత పైకి అయినా కానీ ఒదిగి ఉండాలి. ఆ లక్షణాలు ఏవి లేవు ఆమె ఆమెకు. కనీసం బాలలత మేడం నేను డిబేట్ చేస్తా, అవసరమైతే ఆ బాలలత మేడం నేను టార్గెట్ చేసి నేను ఆమెకు పోటీ పడి మళ్ళీ ఎగ్జామ్ రాస్తానంటుంది. కానీ నేను అన్న వ్యాఖ్యలు వెనక తీసుకుంటా, నాకు తప్పైందని ఆమె ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. దీనిపైన సివిల్ అసో కలెక్టర్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళు కూడా దీన్ని ఆ పైన ఖచ్చితంగా రియాక్షన్ తీసుకొని అండ్ సస్పెండ్ గాను ఇంకేదో పనిష్మెంట్ తీసుకోవాలని ఈ వేదికగా నేను అందరినీ కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చ ఇచ్చిన మన ఫౌండరు చంద్రశేఖర్ చంద్రశేఖర్ యాదవ్ అన్న, శ్రీనివాస్ అన్న అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you sir.